నమస్కారం, R News Media కి స్వాగతం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు షామీర్పేటలో నిరసన. తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు మేడ్చల్ నియోజకవర్గం షామీర్పేట్ మండలం కేంద్రంలో మేడ్చల్ నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకులతో కలిసి నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మేడ్చల్ నియోజకవర్గ శాసన సభ్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది.
మీరు చెప్పిన మాటనే మీరు ఎప్పుడు వేస్తారో ఒట్లు తింటున్నారు కదా. 15 ఆగస్టుకు మీరు రుణమాఫీ చేస్తున్నారు కదా, రైతులకు ఒట్టు తిన్నారు కదా, అట్లనే అన్ని ఒట్టు తిను. మహిళలకు 2500 ఎప్పుడు ఇస్తారో ఒట్టు తిని చెప్పు. దసరాకి ఇస్తావా, దీపావళికి ఇస్తావా, సంక్రాంతికి ఇప్పుడే ఒట్టు తిని చెప్పు. వాళ్ళకి చెప్పు, ఆ మాటని ఊసెత్తలేవు. 4000 పింఛను ఎప్పుడు ఇస్తావో చెప్పు, ఒట్టు తిని చెప్పు. ఇప్పుడే నేను దీపావళికి ఇస్తాను, నాతో ఇప్పుడు కాదు, 9 తారీఖు ఇస్తాను, డిసెంబర్ 9 అందరికి 4000 పింఛను ఇస్తాను, నీకు 15,000 రుణమా రైతు భరోసా ఇస్తాను, ఇవన్నీ కూడా చేస్తాను. ఎక్కడ ఒక్క మాట లేదు. ఎంపీ ఎలక్షన్ దాకా మాయమాటలు చెప్పి ఒట్టు తిన్నారు అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి, అది కూడా ఇస్తారా ఇయ్యరా తెలుసా. కాబట్టి మేమందరం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, మా కేసీఆర్ సైన్యం అందరం కూడా మేము రోడ్ల మీదకి వస్తాం, రైతుల పక్షాన ఉంటాం, మహిళల పక్షాన ఉంటాం, ప్రతి ఒక్కరి పక్షాన ఉంటాం. వాళ్ళకి ఏమేమి మాటలు అన్నారో అవి ఇచ్చేదాకా మేము వదిలేదే లేదు. జై తెలంగాణ, జై
తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం. రైతులకు 500 బోనస్ వెంటనే, దొడ్డోడ్లకు 500 బోనస్ వెంటనే. జై తెలంగాణ,
జై మల్లన్న, మల్లారెడ్డి గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, జై మల్లన్న, జై మల్లన్న, కేసీఆర్ గారి నాయకత్వం.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. Down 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 down. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. వడ్లకు వెంటనే 500 రూపాయల బోనస్, వడ్లకు వెంటనే 500 రూపాయల బోనస్, 2 లక్షల రుణమాఫీ వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే. నష్ట.